నమస్తే అండి, warangal darshan. ఇక్కడ మన భక్తాంజనేయ టెంపుల్లో ఇక్కడ మనకి అన్నదానం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నిర్వహిస్తున్న మన నిర్వాహకులు కానీ, ఇక్కడ ఉన్న మన భక్తులు కానీ ఈ దీక్ష గురించి, ఈ అన్నదానం గురించి ఏం చెప్తారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
జై శ్రీరామ్.
సార్ మీ పేరు?
నా పేరు యాదగిరి స్వామి, గురుస్వామి. ఇక్కడ గురుస్వామి.
ఓకే స్వామి గారు, ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ మనకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది?
ఇక్కడ 4 ఇయర్స్ నుండి ఇక్కడ మేము అక్కడ కుటీరం నిర్వహిస్తున్నాం. లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఫస్ట్ మేము ఒక 10 మంది మెంబర్స్ తోని స్వాములతోని స్టార్ట్ చేసామండి. మాకు అప్పుడు అంత ఇబ్బంది ఏమి లేదు. లాస్ట్ ఇయర్ నుంచి మేము ఒక 300 మందికి 400 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇప్పుడు దానికంటే ఈ ఇయర్ చాలా అయిపోయింది. నిన్నటి వరకు 800 మంది 900 మంది స్వాములు మరి ఇప్పుడు అన్నదానం చేయడం జరుగుతుంది. మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడ మాకు, ఎందుకంటే మాకు మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక వాటర్ ప్రాబ్లం బాగుంది. మాకు ఒక స్వాములు పడుకోవడానికి ఒక షెడ్ లేదు స్వామి, లాట్రిన్ బాత్రూమ్ లేదు. ఒకప్పుడు ఈ స్వామి సిటీకి దగ్గర ఉన్నా కానీ మాకు ఇక్కడ ఇట్లాంటి వసతులు లేవు. మేము ఒక 10 మంది స్వాములతో కలిసి ఇక్కడ లాస్ట్ 2000 లాక్డౌన్ తర్వాత 21 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఒక షెడ్ ఒకటి కావాలని చాలా మేము ప్రయత్నం చేసినాం. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది స్వాములు ఇలా రాజకీయ నాయకులే కావచ్చు, లేకపోతే వేరే ఏ స్వాములైనా కానీ షెడ్ వేయకుండా కొంచెం ఇబ్బంది పెట్టింది మాకు. నిద్రకు వచ్చే స్వాములు కూడా టెంపుల్ అలా తిరిగి నిద్ర చేయడం జరుగుతుంది మాకు. ఇక్కడ వచ్చిన స్వాములు కూడా నిద్రపోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దోమలు బాగున్నాయి. ఇంత ఓపెన్ ప్లేస్ ఉన్నా కూడా మాకు షెడ్ వేసుకునేందుకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం స్వామి మేము. మాకు దాతలు కూడా చాలా సహాయం సహకారాలు అందిస్తున్నారు లాస్ట్ ఇయర్ నుంచి. ఈ ఇయర్ కూడా చాలా మంది ముందుకొచ్చి మాకు ఇచ్చి మాకు వాళ్ళ దాతల పేరు రాసుకోవడం జరుగుతుంది. ఈ శాయంపేట హంటర్ రోడ్ కానీ, హన్మకొండ, కాజీపేట, దర్గా, సోమిడి, ఇక్కడ నుంచి అందరూ ఒక 50 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చిన స్వాములు కూడా ఇక్కడ అన్నదానం చేసి వెళ్ళడం జరుగుతుంది.
అంటే మీకు ఎలాంటి దాతల నుంచి సహాయం లేదా?
మాకు దాతల నుండి షెడ్ వేసుకోవడానికి సహాయం ఉంది స్వామి. కానీ ఇక్కడ వేసుకోవడానికి మాకు ఎట్లా ప్రాబ్లం ఏంటంటే ముందర మాకు ముందుకు వెళ్ళకుండా ఈ మరి జాగా కబ్జా చేయడమో లేకపోతే ఏమైనా సంథింగ్ ఏమైనా చేయడానికి కోసమో, ఇదైతే మాత్రం గుడి జాగానే స్వామి, స్థలం మాత్రం గుడి, ఈ గుడి ప్రాంగణమే.
ఓకే, గుడి ప్రాంగణమే కానీ మీకు
కానీ మాకు ఎలాంటి వసతులు లేవు మేడం స్వామి మాకు ఇక్కడ. దానికోసం మేము చాలా ఎండల కోసం స్వాములు తింటున్నారు. వర్షం వచ్చినా ఇబ్బంది, నైట్ పూట బయటికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నడుచుకుంటూ పోయి స్వాములు బయటికి పోయి రావడం కానీ, స్నానాలు చేయడం కానీ. మేము ఒకటే బోర్ ఉంది. మేము ఇక్కడ కుటీరం స్నానంలో 120 మంది ఉన్నాం. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల స్నానం చేయాలంటే కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది స్వామి.
సో ఇక్కడ మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాం.
అయినా కూడా మీరు ఈ దీక్ష కొనసాగిస్తున్నారు.
ఆ దీక్ష మేము జయంతి వరకు 41 డేస్ స్వామి. శ్రీరామనవమి అయిపోగానే మేము ఒక 10 మంది ఉన్నాం స్వామి. మేము ఒక 10 మంది మా లాస్ట్ ఇయర్ ఒక సంఘం స్టార్ట్ చేసుకున్నాం, శ్రీ భక్తాంజనేయ సేవా పరపతి సంఘం అని మాకు లాస్ట్ ఇయర్ ఒక ఉంది. అలా ఒక 180 మెంబర్స్ స్వాములు ఉన్నారు. డైలీ అది మంత్ మంత్ చిట్టి నిర్వహించడం జరుగుతుంది. స్వాముల సహకారం, దాతల సహాయ సహకారాల వల్లే మేము ఇంత ముందుకు వెళ్ళడం జరుగుతుంది స్వామి.
ఓకే స్వామి గారు.
జై శ్రీరామ్. ఇలా మాకు దాతలు మాకు సాయం బాగా చేస్తున్నారు, కానీ ఒక షెడ్ అనేది లేదు స్వామి, మాకు ఒక నీడ అనేది లేదు, గూడు అనేది లేదు స్వామి. అది ఒకటి మీరు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళినా పర్లే, స్వాముల దృష్టికి తీసుకెళ్ళినా పర్లే, వేరే ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా పర్లేదు, కానీ ఒక నీడ ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది స్వామి. ఒక 500 మంది స్వాములు పడుకోవచ్చు ఒక షెడ్ వేస్తే.
అవును,
బయట ఎవరైనా స్వాములు పడుకోవచ్చు. ఒక మధ్యతరగతి కుటుంబం ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా ఒక షెడ్ కూడా మేము ఉంటే వసతి కలిగిస్తాం మేము. అలాంటిది మాకు కొంచెం ముందర పడకుండా చేయకుండా అడ్డుపడడం అని వెరైటీగా మాటలు మాట్లాడడం జరుగుతుంది స్వామి. ఇది ఒక్కటే మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాం రోజు.
చాలా ఇబ్బందులకు గురవుతుంది.
ఇప్పుడైతే స్వామి నిన్న 1000 మంది దాటి స్వామి. మా స్టార్టింగ్ మేము ఒక 10 మందితో స్టార్ట్ చేసినాం స్వామి. 720 రూపాయలు ఫస్ట్ ఒక దాత ఇచ్చింది స్వామి, సుమన్ అని, పిసి సుమన్, మాచర్ల సుమన్ అని.
ఓకే, ఉన్నారా?
ఇక్కడ సుమన్ స్వామి, సుమన్ రైటర్ గా చేస్తాడు.
ఇక్కడ ఉన్నారా?
లాస్ట్ ఇయర్ ఆయన స్వామి 720 రూపాయలతో మాకు దాత 10 మందికి ఇచ్చింది స్వామి. ఈ స్వామి స్వామి ఫస్ట్ మా దాత స్వామినే 720 రూపాయలతో స్టార్ట్ చేసినాం.
సుమన్.
ఇవాళ ఇది ఒక చెట్టు అనుకున్నా కానీ వృక్షం అయిపోయింది.
ఓకే
స్వామికి ఎప్పుడు ఎల్లా వేళలా మేము ఉంటాం. మళ్ళీ ఇంకోటి మా మిత్రుడు మాడిశెట్టి శ్యామ్, నేను ఆయన ఇద్దరం కలిసి భిక్ష చేస్తున్నారు స్వామి. ఇప్పటిదాకా చందాలకు దాతలు లేకుంటే ఇట్లా తిరిగి స్వాముల దగ్గరికి వెళ్ళి షాపులలో పోయి తీసుకొచ్చడం జరిగింది. ఆ స్వామి నేను ఇద్దరం, మాడిశెట్టి శ్యామును వెనకటి ఆయన స్వామి మీ ఇద్దరం దీన్ని ఇప్పటి వరకు చూసుకోవడం జరిగింది. ఎవరన్నా ముందు పడి దాతలు ఉన్నా కూడా మా ఫోన్ నంబర్లు కూడా పేపర్లో కూడా పడ్డాయి స్వామి. దానికి మీరు చేసినా పర్లేదు, ఎలాంటి హెల్ప్ చేసినా కూడా పర్లేదు స్వామి. జై శ్రీరామ్, జై హనుమాన్. చెప్పు స్వామి. జై శ్రీరామ్,
మేము చిన్నగా ఒకటే అనుకున్నాం అంటే, మీ ఫస్ట్ మా ఊర్లో 10 మంది స్వాములు కూడా వేసుకున్నారు, వాళ్ళ కోసం ఒక రోజు ఒక స్టార్ట్ చేసినాం. అది రోజు రోజు స్వాములు పెరుగుతుంటే ఇంతమంది భక్తులు ఇంట్లో ఉంటారు అనే ఉద్దేశంతోనే ఆ లాస్ట్ ఇయర్ 41 డేస్ అప్పుడు కూడా 250 మందికి 250 నుంచి దాదాపు ఒక 600 మంది దాకా పెట్టాం లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అసలు ఎర్లీగానే ఫస్ట్ స్టార్ట్ అయిన పెంచలే. ఇప్పటికి మేము 35 కిలోలు స్టార్ట్ చేసినాం. ఈ రోజు 2 క్వింటల్న్నర ఫస్ట్ డే వండుతున్నాం. మళ్ళీ ఎందరు స్వాములు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ వండుతున్నాం. మేము ఎవరి దగ్గర కూడా దేహాన్ని పోవట్లేదు, స్వాములు వస్తున్నారు, ఇస్తున్నాం. భగవంతుడు మాకు కల్పిస్తున్నాడు. మేము చందాలు కూడా వస్తున్నాయి. ఆ ద్వారానే ఒకవేళ రాకుండా కూడా మేము ఫస్ట్ అడ్వాన్స్ గా మేము ఒక 10 మంది ఉన్నాం, అడ్వాన్స్ అనేది తెప్పించుకుంటున్నాం. మేము తెప్పించుకున్న లోపే మళ్ళీ దేవుడు కూడా మాకు కల్పిస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ప్రతిసారి అనేది ఇబ్బంది కదా, ఇది పునరాభివృద్ధి కావాలి. కాకపోతే మాకు షెడ్ వేసుకోవడానికి ఇలాంటి ఫెసిలిటీస్ గవర్నమెంట్ మాకు చిన్న ఫెసిలిటీస్ ఇస్తే మేము కూడా మీకు అండ్ ప్రభుత్వానికి ఇంకా ఇంకా ఎక్కువ సేవ చేస్తాం. ఇంకా ఈ 1000 మంది సభలు కాదు, ఇంకా 5000 సభలు కూడా పెట్టడానికి మేము కృషి చేస్తాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
సార్.
ఇక్కడ సరస్వతి పీఠం అని ఉంటుంది కదా అక్కడ.
బండిది స్వామి ఎవరిది?
వచ్చాను వచ్చాను, రండి రండి.
Jai Sriram, Jai Sriram, Jai Hanuman, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జయ జయ హనుమాన్. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. రామ రామ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ హరే రామ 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 హరే హరే. రామ లక్ష్మణ జానకి ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ సీతా జయ సీతా జయ లక్ష్మణ. ఓం శ్రీ హనుమాన్ జయ